సౌందర్య లహరి 33వ శ్లోకం. ఈ శ్లోకంలో కామరాజ విద్యను గురించి చెప్పారు. దీనిని మన్మధుడు దర్శించి ఉపాసించినందువల్ల దీనికి కామరాజ విద్య అని పేరొచ్చింది. ఐశ్వర్య కాముకులు చేయవలసిన జప పద్ధతిని ఇందులో సూచించారు. శ్లోకం: స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిదాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్షవలయాః శివగ్నౌ జుహ్వంతా సురభిఘృతధారాహుతిశతైః. దీని భావం: ఆద్యంతములు లేని నిత్యస్వరూపిణి దేవి, నీ మంత్రానికి మొదట కామరాజ బీజమైన క్లీంను, భువనేశ్వరీ బీజమైన హ్రీంను, లక్ష్మీ బీజమైన శ్రీంను చేర్చి అఖండమైన మహాభోగ రూపమైన సుఖానుభవాన్ని పొందిన కొందరు యోగీశ్వరులు చింతామణులు అనే రత్నాలతో కూర్చబడిన అక్షణ మాలికలను హస్తాలయందు ధరించి శివాగ్ని అనే పేరు పొందిన స్వాధిష్టానయజ్ఞి యందు కామధేనువు యొక్క నేతిదారులతో నిన్ను హృదయ కమలములో నిలుపుకొని హోమము చేస్తూ నిన్ను సంతృప్తిపరుస్తూ నిన్ను సేవిస్తున్నారు అని దీని భావం. ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల కలిగే ఫలశ్రుతి అధిక ధనలాభం అని ఈ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. Thank you.